చైనాకు చిన్న పరిశ్రమల ప్రాణాధారం అన్నమాట. చైనాలోని చిన్న పరిశ్రమలులోని తొంభై ఎనిమిది శాతం చిన్న పరిశ్రమలు చైనాలోని. డ్రాగన్ చైనా జీడిపిలో అరవై శాతం వాటా కలిగి ఉన్నదన్నమాట చిన్న పరిశ్రమ వాటా. ఉపాధి కల్పనలో డెబ్బై ఐదు శాతం, ఎగుమతుల్లో అరవై శాతము చిన్న పరిశ్రమలదే. జపాన్లో అయితే తొంభై తొమ్మిది శాతం చిన్న యూనిట్లే. ఆ దేశ జీడిపిలోని అరవై ఏడు శాతం, ఉపాధి కల్పనలో డెబ్బై శాతం చిన్న పరిశ్రమలే. ఇక తైవాన్లో అయితే తొంభై తొమ్మిది శాతం చిన్న పరిశ్రమలే, ఉపాధి కల్పనలో తొంభై శాతం వాటా చిన్న పరిశ్రమలే. మన భారతదేశంలో అయితే చిన్న పరిశ్రమలో జీడిపిలో ముప్పై మూడు శాతం వాటా ఉన్నాయన్నమాట. మొత్తం ఉత్పత్తుల్లో నలభై శాతం, ఎగుమతుల్లో నలభై మూడు శాతం, ఉపాధి కల్పన నలభై శాతం చిన్న పరిశ్రమలు ఇస్తున్నాయి. అందుకని చిన్న పరిశ్రమలు బాగా ప్రోత్సహించాలి. చిన్న పరిశ్రమలు దేశంలోనే ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల పైగా ఉన్నాయన్నమాట. చిన్న పరిశ్రమలు ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల పైగా ఎస్ఎంఈలు ఉన్నాయన్నమాట. వాటిలో నమోదైన మాత్రం ఇరవై శాతం మించలేవు. పైగా నమోదు చేసుకున్న వారు డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది రిజిస్ట్రేషన్ రద్దు చేసుకున్నారు కూడా ఇందులోనే. ఈ విధంగా చిన్న పరిశ్రమలు చాలామందికి ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు లక్షల పరిశ్రమలు ఉన్నాయి, అందులో డెబ్బై లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. తెలంగాణ ఇరవై ఆరు లక్షల పరిశ్రమలు ఉంటే అందులో అరవై లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. ఉభయ రాష్ట్రాల ప్రభుత్వం చేస్తే ఆహార శుద్ధి, చేనేత, జౌళి వంటి రంగాలు మరింత వృద్ధి సాధించే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం రుణాల్లోని పదహారు శాతమే ఈ చిన్న పరిశ్రమకు అందుతున్నాయి పారిశ్రామిక రుణాల్లో. అందుకని పారిశ్రామిక రుణాల్లోని చిన్న పరిశ్రమ బాగా ఇవ్వాలన్నమాట. ఒక చిన్న పరిశ్రమ స్థాపించాలంటే ఇరవై ఏడు ప్రభుత్వ శాఖల నుంచి అనుమతులు తీసుకోవాలి. తెలంగాణలో కొన్ని రాష్ట్రాల్లో ఒకే ప ఒకే ఒకే విధానంగా ఇరవై పది పక్షం పదిహేను రోజుల్లో అనుమతి లభిస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రంలో ఆరు నెలల వరకు సమయం పడుతుంది. చైనా, జపాన్ పారిశ్రామిక సమూహాలు అయితే ప్రభుత్వాలు ఏర్పాటు చేసి పరిశ్రమల స్థాపన అవకాశం కల్పిస్తున్నాయి. భారత్లో భూముల లభ్యతకు సమస్య లేదు. అయినప్పటికీ పారిశ్రామిక సమూహాల ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సరైన చొరవ కనబరచట్లేదు అన్నమాట. ప్రభుత్వ సంస్థలకు అవసరమైన వస్తువులు ఇరవై శాతం చిన్న పరిశ్రమల నుంచి కొనుగోలు చేస్తున్నారు. అందుకని కేంద్ర ప్రభుత్వం వీటిని బాగా ప్రోత్సహించాలన్నమాట. అందుకే కేంద్ర ప్రభుత్వం చిన్న పరిశ్రమ బాగా ప్రోత్సహించాలని చెప్తున్నారు. ఎందుకంటే చిన్న పరిశ్రమ వృద్ధి చెందితే దేశం త్వరగా వృద్ధి చెందుతుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.